Singareni సంస్థ మిగతా వాళ్ళతో పాటు సింగరేణి కూడా వేలంపాటలో పాల్గొంటుంది. ఒకవేళ అవకాశం ఉంటే సింగరేణి మంచి బిడ్ చేస్తే సింగరేణికి వస్తుంది, లేకుంటే ప్రైవేట్ వాళ్ళు మంచి బిడ్ చేస్తే ప్రైవేట్ వాళ్ళకి వస్తుంది అనే చర్చ జరుగుతుంది. దాంట్లో
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు సింగరేణి ఉన్నది దేనికోసం? వ్యాపారం చేయడం కోసం. ఎందుకోసం పెట్టారు? లేదు ఓఎన్జీసీ వ్యాపారం చేయడం కోసం పెట్టారా? ఈ మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు మనకు వచ్చే ఆయిల్ కానీ మనకు వచ్చే గ్యాస్ కానీ రిలయన్స్ వాళ్ళు ఇచ్చారా? ఇవాళ రిలయన్స్ వాళ్ళు వీళ్ళందరూ ఎంటర్ అయ్యి చేస్తున్నారు. కానీ ప్రారంభం నుంచి కూడా మనకి GAIL, Gas Authority of India Limited, HPCL Hindustan Petrochemicals Limited, BPCL Bharat Petrochemicals Limited, లేకపోతే ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండబట్టి స్వావలంబన,
సెల్ఫ్ రిలయన్స్,
సెల్ఫ్ రిలయన్స్ అంటే బొగ్గు స్వావలంబన, ఆయిల్ స్వావలంబన, గ్యాస్ స్వావలంబన, ఇవి మన భారతదేశానికి అవసరం. ఇప్పుడు ఏం చేయాలంట, సింగరేణి ఓడిపోయి వేలంపాటలో పాల్గొని ఆవిడెవడో బిర్లానో టాటానో లేకపోతే ఎవడో మన అదాని అంబానీ వస్తారు. వాళ్ళు వచ్చి ఇందులో వేలంపాటలో పాల్గొంటే వీళ్ళు పోయి పాల్గొని సింగరేణి వాళ్ళు ఒక ఉద్యోగస్తుని పంపిస్తారు, అంటే ఒక ఆఫీసర్ని పోయి అందులో పాల్గొని రావాలి. అది సాధ్యమయ్యే పనేనా? అది దక్కించుకునే అవకాశం ఉంటుందా? ఒకవేళ దక్కించుకుంటే డబ్బులు కట్టాలి. ఈ డబ్బులు కట్టడం వల్ల ఎవరికి నష్టం? ఇప్పటి వరకు సింగరేణికి ఉన్నది బొగ్గు గనులు అనేవి మామూలుగా ఇచ్చేసేయాలి. బొగ్గు గనులు అనేవి విశాఖ స్టీల్ ప్లాంట్ అయినా, విశాఖ స్టీల్ ప్లాంట్ కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం సమకూరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలకు ఉపాధి కొన్ని వేల మందికి కాదు, కొన్ని లక్షల మందికి. ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి అనేక ఉక్కు పరిశ్రమ అనుబంధ ఆధారిత పరిశ్రమలు అనేక రకాలు ఉంటాయి. అందులో ప్రత్యక్షంగా పరోక్షంగా పొందుతున్నటువంటి ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళందరూ. విశాఖ ఉక్కు ప్రారంభం కాకముందున్న విశాఖకి, ఆ తర్వాత విశాఖకి, డాక్ యార్డ్ షిప్ యార్డ్ ఉన్నప్పుడు విశాఖకి, అంతకుముందున్న విశాఖ తేడా చూడండి. అక్కడ రూపురేఖలే మారిపోయింది. కొన్ని లక్షల మంది ప్రజలు పోయి అక్కడ బతుకుతున్నారు. హైదరాబాద్లో కూడా అంతే. హైదరాబాద్లో కోట్ల మంది ప్రజలు ఎందుకు బతుకుతున్నారంటే ఇక్కడ బిహెచ్ఎల్, బిఈఎల్ ఇలాంటి అనేక రకాల ప్రభుత్వ రంగ, సౌత్ సెంట్రల్ రైల్వే కావచ్చు, ఎడ్యుకేషన్, ఇలాంటివన్నీ ప్రారంభంలో అన్ని వాళ్ళయే ఉన్నాయి ప్రభుత్వ రంగ సంస్థలు. ఆ ప్రభుత్వ రంగ సంస్థల పునాదుల మీద ఇప్పుడు ప్రైవేట్ రంగం కూడా వచ్చింది. ప్రైవేట్ రంగం ఇవాళ వచ్చింది, కొత్త బెచ్చగాడు బుద్ధి అన్నట్టుగా ఇప్పుడు వచ్చి హడావుడి చేస్తున్నారు. కానీ ఒక బిహెచ్ఈఎల్ సృష్టించినంత ఉత్పత్తి ఒక ప్రైవేటు సంపద, ఉపాధి ఒక ప్రైవేట్ కంపెనీ ప్రైవేట్ కంపెనీ వద్దంటలే, రమ్మనండి, కానీ వాళ్ళ కూడా ఉత్పత్తి చేయమనండి.
వాళ్ళని కూడా సేవ చేయమనండి, వాళ్ళని కూడా ప్రభుత్వ రంగ సంస్థలతో పోటీ పడి పన్నులు కట్టమనండి. ఓకే, ప్రవేట్ వాళ్ళు కూడా రావచ్చు, కానీ వాళ్ళకి భూములు ఫ్రీగా ఇవ్వాలా, ఎలక్ట్రిసిటీ ఫ్రీగా ఇవ్వాలా, మళ్ళీ బ్యాంకులో రుణాలు ఇప్పించాలి వాళ్ళకి, మళ్ళీ ఆ బ్యాంకు రుణాలు మాఫీ చేయాలి, మళ్ళీ ట్యాక్సులు తగ్గించాలి, ట్యాక్సులు మాఫీ చేయాలి, మళ్ళీ వాటర్ వాళ్ళకి ఇవ్వాలి, మౌలిక వసతులన్నీ మేము కల్పిస్తాం రండి పెట్టుబడిదారులా అని అడగాలి, అన్ని కూడా ఇవ్వాలి. వాడికి ఎక్కడైనా ఏరోప్లేన్ లేకపోతే ఫెసిలిటీ లేకపోతే అక్కడ అది కట్టాలి. ఇన్ని రకాల ఫెసిలిటీస్ కల్పిస్తేనే మేము వస్తామని వాళ్ళు అంటున్నారు. కాబట్టి పెట్టుబడి కూడా వారిది కాదు, షేర్ల రూపంలో, బ్యాంకు రుణాల రూపంలో డబ్బులు మొబిలైజ్ చేసుకుని వాళ్ళు చేస్తున్నారు. ఇందులో పెట్టుబడిదారులు ఈ దేశానికి చేసే సేవ ఏంటి చెప్పండి? పన్నులు ఎగ్గొట్టడం, బ్యాంకు రుణాలు ఎగ్గొట్టడం తప్ప. అయినా వద్దంటలే మనం. కానీ ప్రభుత్వ రంగాన్ని ఎందుకు నాశనం చేస్తారు? ఈ ప్రజలను ఎందుకు అప్పుల్లో కూరుకుపోయేటట్టు చేస్తారు? కాబట్టి singareni పోయి బొగ్గుని నాకు కావాల దేహి అని చెప్పి అడుక్కునే పరిస్థితి రావటం అంటే ఈ దేశం అడుక్కోవడమే.
అయితే
ఎందుకంటే singareni ఈ దేశాంది, కోల్ ఇండియా ఈ దేశాంది, అదేదో వేరే కంపెనీ కాదు, అది ఈ దేశ ప్రజల యొక్క ఆస్తి, ఈ దేశ ప్రజల యొక్క సంపద.